Hi friends, welcome to Dailydose. This is Keerthana Mutyala. యాక్చువల్గా నేను ఈ ఆగస్ట్ 27th Vinayaka Chavithi రోజు నేను Dailydose అనే ఛానల్ని స్టార్ట్ చేశాను. సో అంటే స్టార్టింగే నా introduction వీడియో పెడితే అది ఎంతమందికి రీచ్ అవుతుందో, అసలు చూస్తారో లేదో అని ఒక చిన్న డౌట్ వచ్చిందండి. సో ఫస్ట్ నాకు తెలిసిన విద్య ఏదైతే ఉందో అది సమ్వాట్ కొంతమందికైనా పంపిన తర్వాత, ఆ తర్వాత నాకు వచ్చే రెస్పాన్స్ని బట్టి నా introduction వీడియో చేయాలి అనుకున్నాను. సో ఈరోజు చేస్తున్నాను. నేను అనుకున్నట్టుగా ఆగస్టు 27th రోజు వినాయక చవితి రోజే నేను నా ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో అంటే ఇప్పటి వరకు నేను అంటే చాలా తక్కువ కాలంలోనే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పచ్చు. I'm happy for that. కాకపోతే వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, అండ్ కమెంట్స్ కూడా చేస్తే నాకు ఎటువంటి వీడియోస్ చేయాలో తెలుస్తుంది. సో అందుకని నేను మీ అందరికీ కూడా నా వీడియోస్ని లైక్ చేసి, కమెంట్స్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. నాలాంటి స్టార్టింగ్ వాళ్ళకి బూస్టప్ ఇచ్చేది మీ సపోర్టే కాబట్టి ఖచ్చితంగా ఇస్తారనుకుంటున్నాను. సో నేను అనుకున్నట్టుగా ఆగస్ట్ 27th రోజు నేను లాంచ్ చేశాను కాబట్టి నేను ఇప్పటి వరకు ఎంత వ్యూస్ని సంపాదించుకున్నానో ఆర్ ఎల్స్ ఎంత సబ్స్క్రైబర్స్ వచ్చారో ఒకసారి నేను మళ్ళీ రీచెక్ చేసుకొని మీకు చెప్తున్నాను. Why in the sense, చాలామందికి ఒక యూట్యూబర్ అవ్వాలని చాలా ఆశగా ఉంటుంది. నేను యూట్యూబర్ అవ్వడానికి గల కారణాలు ఏంటి, నేను ఎందుకు పెట్టాలి అని అనుకున్నానో కూడా నేను మీకు అన్నీ చెప్తాను. సో నాకు వచ్చేసి ఇప్పటి వరకు అండి 93 సబ్స్క్రైబర్స్ వచ్చారు. అంటే ఆగస్టు 27th నుంచి ఇప్పటి వరకు కూడా ఈ 12-13 డేస్లో నాకు ఇంతమంది వచ్చారు. నేను ఈ రోజు సెప్టెంబర్ 8th రోజున నేను ఈరోజు వీడియోని చేస్తాను. నేను ఈ రోజైనా పోస్ట్ చేస్తాను, రేపైనా పోస్ట్ చేస్తాను ఈ వీడియో. అండ్ జనరల్గా వచ్చేసి నేను ఇప్పటి వరకు మొత్తం అంటే వ్యూస్, ఓవరాల్గా వ్యూస్ వచ్చేసి లైక్ షార్ట్స్కి కానివ్వండి, నేను లాంగ్ వీడియోస్ ఒక 3-4 పెట్టాను అంతే, షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను. ఓవరాల్గా నా పర్సంటేజెస్ చూసుకుంటే కనుక 52.1K views వచ్చాయండి ఇప్పటి వరకు. అండ్ వాచ్ టైం వచ్చేసి 105 వచ్చింది. నాకు సంబంధించినంత వరకు ఇదేం పెద్ద తక్కువ కాదు, ఎందుకంటే నేను చాలా ఎర్లీ స్టేజ్లో వితిన్ 12 డేస్లో 52.1K overall views వచ్చాయంటే I feel great అండి. వాచ్ అవర్స్ కూడా 105 వరకు వచ్చింది. సో ఓకే, నాకు ఇంత బాగా చెప్పినందుకు, ఇంత బాగా హెల్ప్ చేస్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు కూడా చాలా చాలా thanks చెప్తాను. అండ్ ఓవరాల్గా వచ్చేసి నేను ఇప్పటి వరకు పెట్టిన కంటెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఎన్ని కంటెంట్స్ పెట్టాను అనేది నేను మీకు ఇప్పుడు చెప్తున్నానండి. సో నేను అన్నట్టుగా షార్ట్స్ కానివ్వండి, ఈ రోజు అంటే ఈరోజు 8th కాబట్టి నియర్లీ నేను 15 షార్ట్స్ వరకు పెట్టాను. అండ్ ఓవరాల్గా ఒక బిగ్ అంటే లార్జ్ వీడియోస్ పెట్టేసి 4 వీడియోస్ పెట్టాను అనమాట. సో నేను అనుకుంటుంది ఏంటంటే జనరల్గా అంటే నేను అన్నట్టుగా మీకు చెప్పాలనుకున్నాను కదా, నేను ఎందుకు లైక్ యూట్యూబర్ అవ్వాలనుకుంటున్నాను అన్నది చెప్తాను. నా గురించి వచ్చేసరికి నేను పాస్ట్ 13 ఇయర్స్ నుంచి ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నానండి. చాలా ఛానల్స్కి నేను వర్క్ చేశాను. ఏంటి 13 ఇయర్స్గా ఉన్నారా, అసలు మీరెవరో కూడా నాకు తెలియదు, నేను నిన్ను గుర్తుపట్టలేను అని చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. Not a problem, ఎందుకంటే నేను కంటెంట్ రైటింగ్ వైపు చాలా కాలం చేశాను, తర్వాత రిపోర్టింగ్ చేశాను, తర్వాత లైక్ స్క్రీన్ ప్రెజెన్స్, న్యూస్ ప్రెజెంటర్గా, యాంకర్గా ఇవన్నీ కూడా చేశాను. సో అన్నిటిలోనూ నాకు అవగాహన ఉందండి. సో యాంకర్ అయితే ఎలా ప్రజెంట్ చేయాలి, న్యూస్ ప్రెజెంటింగ్ అయితే ఎలా ప్రజెంట్ చేయాలి, బయట రిపోర్టింగ్ అయితే ఎలా చేయాలి, ఇవన్నీ కూడా చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. ఈ 13 ఇయర్స్గా ఓకే ఒక మంచి రెప్యూటెడ్ ఛానల్లో చేయాలి అనుకున్నాను, చేశాను. కాకపోతే అందరికీ ఒక ప్రతి ఆర్గనైజేషన్కి ఒక ప్రాస్పెక్ట్ అన్నది ఉంటుంది. జనరల్గా స్క్రీన్ పైన అందంగా కనిపించాలి, వాళ్ళకి వచ్చే యాంకర్స్ కానీ ప్రజెంటేషన్స్ కానీ ఎవరైనా. సో అలా అనుకోనైనా కావచ్చు, లేకపోతే ఇంక ఇతర రీజన్స్ ఏదైనా కావచ్చు, రికమెండేషన్ క్యాండిడేట్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కొంతవరకు నేను అందులో సక్సెస్ఫుల్ అయ్యా. సో కొన్ని ఛానల్స్లో నేను అనుకున్నట్టుగా యాజ్ ఎ న్యూస్ ప్రెజెంటర్గా, రిపోర్టర్గా, కంటెంట్ రైటర్గా ఇవన్నీ కూడా నేను చవి చూశాను. సో ఏది నాకు తెలియదు అన్నది లేదు. ఆల్మోస్ట్ ఆల్ నేను అన్ని కవర్ చేశాను మీడియాలో ఈ 13 ఇయర్స్గా. సో నాకు నేను నేర్చుకున్న విద్య ఏదైతే ఉందో అది మీ ముందు నేను ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను. అండ్ ఇన్ని రోజులు నేను ఎప్పుడూ కూడా లైక్ శాలరీ గురించి ఆలోచించలేదండి. వై అంటే నేను నా ప్యాషన్ కొద్దీ చేసిన, నేను ఎంత బాగా అవుట్పుట్ ఇచ్చాను, ఒక కంటెంట్ తీసుకున్నా, లేకపోతే బయటికి వెళ్ళి జనాలతో మాట్లాడి ఒక సబ్జెక్ట్ మీద ఒక కంటెంట్ మీద రిపోర్టింగ్ చేసినా నేను ఎంత బాగా చేయగలుగుతున్నాను, ఎంత బాగా జనాలకు అది రీచ్ అవుతుంది, ఆర్ ఎల్స్ నా వర్క్ నేను ఎంత డెడికేటింగ్గా చేస్తున్నాను అది మాత్రమే ఆలోచించాను. అంటే పాస్ట్ 1 ఇయర్ నుంచి నాకు కొన్ని ఎదురు దెబ్బలు తగిలాయి. వాటి వల్ల కొంచెం మైండ్ సెట్ని మార్చుకోవాల్సి వచ్చింది. నా కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా నేను కోరుకోవాలి అని అనుకున్నాను. అలాగే నేను చేసినటువంటి అంటే పాస్ట్ ఇయర్ అంటే ఒక లాస్ట్ 2-3 మంత్స్ నుంచి నేను జాబ్ మానేశాను. సో ఈ 2-3 మంత్స్ బ్యాక్ వరకు 1 ఇయర్ నుంచి నేను ఓకే ఓన్లీ నా ప్యాషన్ కొద్దే కాదు, నేను నా కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా కావాలని నేను కోరుకోవడము. సో ఇట్లా కోరుకోవడం వల్ల అంటే మిస్అండర్స్టాండింగ్స్ రావడము, ఏదో సమ్వాట్ ఇటువంటి ఒక సమ్ డిస్ప్యూట్స్ వచ్చేసి నేను ఇంకా ఎవరి దగ్గర నా వర్క్ని నేను చూపించుకొని, నా టాలెంట్ని నేను చూపించుకొని అంతా కష్టపడి తర్వాత మాటలు పడి ఎందుకు ఇదంతా అనిపించి సెల్ఫ్ రెస్పెక్ట్ని తీసుకోలేక అక్కడ తగ్గించుకోలేక ఇంకా జాబ్ మానేసి నా అంతటా నేను లైక్ యూట్యూబర్ అవ్వాలి, నాకు తెలిసిన టాలెంట్ని నేను ఎగ్జిక్యూట్ చేయాలి అని అనుకున్నాను. సో అందుకనే Dailydose అనే ఒక మంచి టైటిల్తో మంచి ఫామ్తో మీ ముందుకు వచ్చాను. సో అంటే చాలామంది అంటున్నారండి, వన్స్ యూట్యూబ్ ఛానల్ అన్నది స్టార్ట్ చేసిన తర్వాత ఏదన్నా ఒకటే జానర్ తీసుకుంటే మంచిగా వెళ్తాయి, వ్యూవర్స్కి కూడా అర్థమవుతుంది. సో అంటే పలానా కీర్తన ముత్యాల, సో తన ఎంటర్టైన్మెంట్ బెస్ట్ ఇస్తుందేమో, ఎంటర్టైన్మెంట్ వైజ్ వెళ్ళాలి అన్నట్టుగా అట్లా ఉంటుంది. సో అలాగే ఏదో ఒక జానర్ తీసుకోండి అని అన్నారు.
కానీ నాకు నేను సంబంధించినంత వరకు యాజ్ ఎ మీడియాలో నేను అన్ని జానర్స్, అన్ని బీట్స్ చూశాను. బీట్స్ అంటే జనరల్గా లైక్ ఎడ్యుకేషన్ బీట్, రిపోర్టింగ్ స్టైల్లో చెప్పాలి అంటే education beat, health beat, entertainment beat, life style beat, ఇవన్నీ ఇట్లా సపరేట్గా ఉంటాయండి. సో అన్ని బీట్స్ని నేను కవర్ చేశాను. పొలిటికల్ నాకు కొంచెం నాలెడ్జ్ తక్కువ, బట్ స్టిల్ కూడా పొలిటికల్గా ఏదైనా ఆ మూమెంట్లో ఆ పలానా వార్త ఎగ్జిక్యూట్ చేయాలి, అది ఇంపార్టెంట్ అని అనిపిస్తే నేను ఖచ్చితంగా అది కూడా ప్రజెంట్ చేస్తాను. సో లైక్ ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, డివోషనల్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, లైఫ్ స్టైల్ కానివ్వండి, ఇలా అన్ని జానర్స్ పైన నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను అన్ని జానర్స్ని మీ ముందు ప్రజెంట్ చేస్తాను. అంటే ఓకే, అందరూ అన్నట్టుగా మేబీ నాకు వ్యూస్ తక్కువ వస్తున్నాయి అవన్నీ చేసుకోవడం వల్ల, ఆర్ ఎల్స్ ఇంకోటి ఇంకోటి అని అనుకున్నా కూడా నేను ఎవరిని ఇందులో ఇన్వాల్వ్ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫ్రెండ్ సర్కిల్స్ కానివ్వండి, నా రిలేషన్స్లో కానివ్వండి, నేను ఈ రోజు వరకు కూడా అంటే August 27th రోజున నేను ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఈ రోజు వరకు కూడా నేను నా రిలేషన్స్లో కానీ, నాకు ఫ్రెండ్స్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో, నా బౌండరీస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరికి కూడా నేను ఇప్పటివరకు ఛానల్ గురించి చెప్పలేదు. అండ్ నేను ఎవరికి కూడా ఇప్పటివరకు షేర్ చేయలేదు. షేర్ చేసిన వాళ్ళలో కొంతమంది ఉన్నారండి. ఆ కొంతమంది కూడా నేను ఈ 13 ఇయర్స్గా నా లైఫ్తో పాటు నాకు అంటే జర్నలిజం చేసేటప్పుడు నా కాలేజ్ ఫ్రెండ్స్ కానివ్వండి, సో ఈ 13 ఇయర్స్గా నేను చేసినటువంటి పర్టికులర్ ఛానల్ పీపుల్ కానివ్వండి, నా జర్నలిస్ట్ ఫ్రెండ్స్కి మాత్రమే కొంతమందికి పెట్టాను. సో ఆ కొంతమంది ద్వారా నేను ఇప్పటికీ ఒక 92 మెంబర్స్ వరకు సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోగలిగాను. ఇక మీదట వచ్చే సబ్స్క్రైబర్స్ ఏది ఉన్నా కూడా నేను జెన్యూన్గా మీ దగ్గర నుంచి రావాలనుకుంటున్నాను. సో మీ వరకు నా వీడియోస్ వెళ్ళాలి అని నేను అనుకుంటున్నాను. అది తక్కువ టైంలో చాలా మందికే వెళ్ళింది, వ్యూస్ బట్టి తెలుస్తుంది. బట్ మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే please like, share and subscribe అండి. నాలాంటి వాళ్ళకి మీరే సపోర్టు. నేను ఎవరి హెల్ప్ కూడా తీసుకోవట్లేదు అండ్ సింగిల్గా నేనే ఇప్పటివరకు అయితే రన్ చేసుకుంటూ వచ్చాను. అండ్ ఈ జర్నీలో నాకు ఇప్పటి వరకు ఈ 13 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో ఎప్పుడూ ఎడిటింగ్ నేర్చుకోవాలి, థంబ్నెయిల్ చేయాలి, టైటిల్స్ ఇవ్వాలి, అట్రాక్టివ్గా పెట్టాలి, అప్లోడ్ చేయాలి, అంటే SEO పనులు చేయాలని ఇవి నేను ఎప్పుడూ అనుకోలేదు, నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. అసలు అది నా జానర్ కాదు. నేను reporting, anchor, like news presenter ఇదే కదా, నేను ఇవే నేర్చుకున్నాను. కానీ ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అని ఒక ఆలోచన వచ్చిందో ఆ రోజు నుంచి నేను ఎడిటింగ్ కూడా నేర్చుకున్నాను. వన్ ఆఫ్ my friend Narasimha గారు నేర్పించారు నాకు ఎడిటింగ్ ఎలా చేయాలి అన్నది. అండ్ అఫ్ కోర్స్ నా ఛానల్ క్రియేట్ చేసింది నవీన్ అనే ఒక నా మంచి బ్రదర్ కమ్ ఆల్సో నా కొలీగ్ కూడా లాస్ట్ కంపెనీస్లో. అండ్ ప్రతి ఒక్క ఫ్రెండ్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. అంటే నువ్వు చేయగలవు కీర్తన అని నన్ను సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు. లైక్ సంపూర్ణ కానీ, యజ్ఞ కానివ్వండి, శివ కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారు. సో నేను బాగుండాలి, నేను గెలిస్తే బాగుండు అన్న ఒక కోరికతో చూడాలనుకున్న వాళ్ళల్లో మా మదర్ ముందు ఉంటారు. మా మదర్ ఇచ్చిన ఐడియాతోనే నేను ఈరోజు యూట్యూబ్ ఛానల్ అనేది కూడా స్టార్ట్ చేశాను. మేబీ నాకు ఈ ఐడియా వచ్చేది కాదేమో, ఒకవేళ ఆ జాబ్ పోయింది కదా ఇంకో జాబ్ చూసుకోవాలని ఒక థాట్లో ఉండేదాన్ని.
అఫ్కోర్స్ ఆ జాబ్ విడిచిపెట్టిన తర్వాత వేరే ఆఫర్స్ వచ్చాయి. కాకపోతే నాకు బాగా దూరం అయిపోతుంది, జర్నీస్కి అప్ టు 3 to 6 hours వరకు అయిపోతుంది అప్ అండ్ డౌన్. సో అంత జర్నీ చేసి అంత వెళ్ళి అంత కష్టపడటం కంటే నన్ను నేను నమ్ముకొని ఒక ఛానల్ పెట్టుకుంటే బాగుంటుంది అని అనుకున్నాను. నా ఫ్రెండ్స్ సపోర్ట్స్తో అండ్ నాకు ఎడిటింగ్ నేర్పించినటువంటి నరసింహ గారి ఒక కంపెనీతో, అంటే ఆయన కంపెనీ ఇవ్వడం వల్ల నేను నేర్చుకోగలను అని ఒక నమ్మకంతో ఆయన నన్ను నమ్మడం వల్ల ఈరోజు నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను అని చెప్పచ్చు. అండ్ ఇక నేను తీసుకునే కంటెంట్స్ ఏవైనా ఇప్పటి వరకు కూడా నా స్వతహాగా నేను ఆలోచించి తీసుకున్నటువంటివి. అండ్ కొన్ని కంటెంట్స్ లైక్ నా కొలీగ్స్ ఇచ్చారు అని చెప్పాను కదా, నరసింహ వీళ్ళు వీళ్ళు కొంచెం మంది సపోర్ట్ చేశారు, ఇలాంటి కంటెంట్స్ అయితే బాగుంటాయి అని చెప్పేసి. ఓవరాల్గా నాకు మీ వ్యూ కావాలండి, ఎందుకంటే నేను ఇప్పటివరకు నా రిలేషన్స్లో కానీ ఇంకెవరికి నేను పలానా ఛానల్ పెట్టాను అని చెప్పలేదు. మేబీ నా రిలేషన్స్కి చెప్పినా నా ఫ్రెండ్స్కి చెప్పినా ఇంకో 100 మంది సబ్స్క్రైబర్స్ వస్తారేమో. ఓవరాల్గా ఈ స్టార్టింగ్ ఆగస్ట్ 27 నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే ఒక 200 సబ్స్క్రైబర్స్ వచ్చేవారేమో నా తరఫు నుంచి, నాకు తెలిసిన వారి తరఫు నుంచి. బట్ నేను జెన్యున్గా నాకు జనాల నుంచి రావాలని కోరుకుంటున్నాను. నా వర్క్ జనాల దాకా వెళ్ళాలి, వాళ్ళని కూడా నేను అట్రాక్ట్ చేయగలగాలి. నా న్యూస్ ద్వారా, నేను ఇచ్చే కంటెంట్ ద్వారా జనాల్లో ఎంతో కొంత పరివర్తన రావాలి అన్నది నా ఇంటెన్సిటీ, నా ఇంటెన్షన్. సో మీకు ఖచ్చితంగా నమ్ముతుంది అనుకుంటున్నాను. ఈ రోజు వరకు చూసిన 51.1K views అయితే ఓవరాల్గా వచ్చాయండి. సో అందరూ చూస్తున్నారు. నాకు ఇంత తక్కువ టైంలో అంత మంచి సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks. But please అండి, చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మన మీ ఛానల్ అనుకోండి, Dailydose ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఎటువంటి కంటెంట్స్ చూడాలనుకుంటున్నారో కూడా నాకు ఒక మాట చెప్తే నాకు ఇన్ కేస్ అది రాకపోయినా నేర్చుకొని మీ ముందు ప్రజెంట్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఇన్ కేస్ నాకు ఎంత ట్రై చేసినా రావట్లేదు అనుకుంటే జెన్యున్గా నేను కూడా మీ ముందు ఒప్పేసుకుంటాను, నాకు ఇది రావట్లేదని, నేను ఈ జానర్ చేయలేకపోతున్నాను, అలా నేను ఈ టైప్ ఆఫ్ న్యూస్ని ప్రజెంట్ చేయలేకపోతున్నాను అని చెప్పి జెన్యున్గా నేను ఒప్పుకుంటాను. సో ఒకటే అడుగుతున్నానండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను అనను. ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్ వచ్చారు, అందులో నీదేంటి గొప్ప, అందరు చెప్తున్నట్టే నువ్వు చెప్పావు అని మీకు అనిపించవచ్చు. ఒకసారి మన ఛానల్ చూడండి, Dailydose. ఓకే పర్వాలేదు, డే బై డే ఎంతో కొంత ఇంపాక్ట్ చూపిస్తున్నాను, కొంతవరకు మారింది, బాగానే ఉంది, బాగుంటుంది అని మీరు నమ్మితే మాత్రం ఖచ్చితంగా చేయండి. సో నేను ఇప్పటి వరకు ఈ 27 నుంచి ఇప్పటి వరకు కూడా యూజ్ చేసింది నార్మల్ రియల్మీ మొబైల్ అండి. నా దగ్గర ఉన్నది 3 years నుంచి నేను వాడుతున్నాను. అండ్ అంటే స్టార్టింగ్లో నాకు తెలియక నార్మల్గానే నేను కెమెరా ఆన్ చేసుకొని ఇట్లా వీడియోస్ చేస్తూ వచ్చాను. అది కొంచెం డిమ్గా లైట్ లేకుండా అట్లా వచ్చింది. తర్వాత కొంతమంది ఫ్రెండ్స్ నాకు ఎడిటింగ్ నేర్పించిన వాళ్ళు సజెస్ట్ చేశారు, ఎలా చేస్తే పిక్చర్ క్వాలిటీ ఉంటుంది, ఎలా పెట్టుకోవాలి, అదంతా కూడా వాళ్ళు నేర్పించడం వల్ల ఈరోజు నేను కొంచెం క్లారిటీతో ఇవ్వగలుగుతున్నాను గత ఒక 1 వీక్ నుంచి. అండ్ ఎప్పుడైనా నా మొబైల్ సపోర్ట్ చేయకపోతే నేను మా మదర్ మొబైల్ నుంచి చేస్తాను. అప్పుడప్పుడు క్వాలిటీ వైజ్ కొంచెం డిఫరెన్స్ రావచ్చు. నేను ఏ ఎక్విప్మెంట్ కూడా ఇప్పటివరకు తీసుకోలేదండి. ఒక ట్రైపాడ్ కానీ ఒక మైక్ కానీ ఏది తీసుకోలేదు. ఇంట్లో ఉన్న వస్తువులతోనే నేను లైక్ కాంప్రమైజ్ అయిపోయి అలా పెట్టుకొని చేసేస్తున్నాను. నేను అనుకున్నట్టుగా నిజంగా మన డైలీ ఛానల్ ముందుకెళ్ళి మంచి సబ్స్క్రైబర్స్తో మంచి కంటెంట్ చేస్తూ నేను బాగా అంటే మీలో నేను ఒక గుర్తింపు పొందాను అని అనుకున్న రోజు ఆ రోజు నేను ఎక్విప్మెంట్ ఏదైనా కొనుక్కొని ఎంత దూరం అన్నా వెళ్తాను. గెలుస్తానో లేదో అన్న ఒక కన్ఫ్యూజన్ మా స్టేట్ ఆఫ్ మైండ్తో కూడా నేను చాలామందికి నా ఛానల్ గురించి చెప్పుకోలేదు. అన్నీ అయిపోయాయి ఇప్పుడు ఇది చేస్తున్నావా అని తక్కువ చేసేవాళ్ళు అని వాళ్ళు చాలామంది ఉంటారు. మనం ఎదుగుతున్నామంటే ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి నేను ఎవరికి చెప్పుకోలేదు పలానా ఛానల్ ఇలా పెట్టాను సపోర్ట్ చేయండి అని చాలా తక్కువ మందికి చెప్పాను. ఆ తక్కువ మందిలో నేను ఎంతమందికి అయితే చెప్పానో అంతమంది నాకు సపోర్ట్గా నిలిచారు. వాళ్ళందరికీ కూడా thank you so much for that. ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి నేను నా లైఫ్ ఎండ్ వరకు కూడా నేను ఎన్ని చేయగలిగితే అన్ని కంటెంట్స్ నేను ఇస్తాను, అన్నీ చేస్తాను. ఫర్దర్గా Dailydose ముందుకెళ్తుంది, సబ్స్క్రైబర్స్ బాగా వచ్చారు, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కింది అనే రోజు నేను మంచి ఎక్విప్మెంట్స్ కొనుక్కొని మంచి క్వాలిటీతో ఇంకాస్త బెటర్మెంట్తో మీ ముందుకు వస్తాను. Keep supporting and keep loving me.